హాయ్, హలో, నమస్తే, welcome to A N media. ఈరోజు మనం డిస్కస్ చేయబోయేది ipl లో జరగబోయే twentieth match R C B versus Mumbai Indians. అయితే ఈ రెండు మ్యాచ్ల ప్లేయింగ్ లెవెన్ బలాబలగాలేంటో, ఎవరు గెలవబోతున్నారు అనేది ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఆర్సీబీ ప్లేయింగ్ లెవెన్లో ఎవరు ఉండబోతున్నారంటే ఓపెనర్గా వచ్చేది ఫిల్ సాల్ట్, virat kohli. Third ప్లేస్లో వచ్చేది దేవదత్ పడిక్కల్. ఫోర్త్ ప్లేస్లో ఆర్సీబీ కెప్టెన్ రజత్ పతిదర్. మంచి ఫామ్లో కూడా ఉన్నాడు, విజయాలు కూడా ఒంటి చేత్తో అందిస్తున్నాడు. మరి కప్పు కూడా అదే ఒంటి చేత్తో అందిస్తాడో లేదో చూద్దాం. ఫిఫ్త్ ప్లేస్లో వచ్చేది లివింగ్ స్టోన్. సిక్స్త్ ప్లేస్లో జితేష్ శర్మ. సెవెంత్ ప్లేస్లో వచ్చేది కృణాల్ పాండ్యా. ఎయిత్ ప్లేస్లో వచ్చేది రషిక్ సలాం. నైన్త్ ప్లేస్లో వచ్చేది జోష్ హజల్వుడ్. టెన్త్ ప్లేస్లో వచ్చేది సుయాష్ శర్మ. లెవెన్త్ ప్లేస్లో వచ్చేది యష్ దయాల్. అయితే ఆర్సీబీకి ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేది Tim David. Mumbai Indians playing లెవెన్లో ఎవరు ఉండబోతున్నారంటే ఫస్ట్ ఓపెనర్గా అయితే rohit sharma రావాల్సింది. rohit sharma గాయం అవ్వడం వల్ల ఈ మ్యాచ్కు దూరం కానున్నాడు. ఆయన ప్లేస్లో వచ్చేది will jacks. Will జాక్స్తో ఓపెనర్గా వచ్చేది రికల్టన్. థర్డ్ ప్లేస్లో వచ్చేది three sixty degree Suryakumar Yadav. Fourth ప్లేస్లో తిలక్ వర్మ. ఫిఫ్త్ ప్లేస్లో Mumbai Indians captain Hardik Pandya. Sixth ప్లేస్లో రాజ్ బవా. సెవెంత్ ప్లేస్లో allrounder Santner, Mitchell Santner. Eighth ప్లేస్లో దీపక్ చాహర్. నైన్త్ ప్లేస్లో విఘ్నేష్ పుతూర్. టెన్త్ ప్లేస్లో వచ్చేది అశ్వని కుమార్. లెవెన్త్ ప్లేస్లో ట్రెంట్ బోల్ట్. అయితే ముంబై ఇండియన్స్ ఇంపాక్ట్ ప్లేయర్గా నమన్ ధీర్ రాబోతున్నాడు. ఇది ముంబై ఇండియన్స్ ప్లేయింగ్ లెవెన్. అయితే ఈ రెండు టీంల బలాబలగాలు చూసుకుంటే ఆర్సీబీ టీంలో మాత్రం ఒక్కొక్కరు మంచి ఫామ్లో ఉన్నారు, బ్యాటర్స్, బౌలర్లు అందరూ. ముంబై ఇండియన్స్లో చూసుకుంటే ఒక్క బ్యాటర్ కూడా ఫామ్లో కూడా లేరు. లాస్ట్ మ్యాచ్లో చూసుకుంటే హార్దిక్ పాండ్యా, తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్ ఒక్కరు ఏ ఒక్కరు కూడా ఫామ్లో లేరు. ముంబై ఇండియన్స్కి బిగ్ షాక్ ఏంటంటే rohit sharma గాయం వల్ల దూరం అవ్వడం, బుమ్రా కూడా టీంలోకి రాకపోవడం. అయితే ఈ విధంగా చూసుకుంటే ఖచ్చితంగా ఆర్సీబీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. కానీ దీంట్లో పెద్ద ట్విస్ట్ ఉంది. ఏంటంటే మనం ఇప్పటి వరకు ఏ టీం అయితే గెలుస్తాయని అనుకుంటామో దానికి రివర్స్గా గెలుస్తుంది. అంటే ఏ టీం గట్టిదని ఫిక్స్ అవుతామో దాని అపోజిట్ టీం లూజ్ అయినా ఆ టీమే గెలుస్తుంది. దీన్ని బట్టి చూస్తే ipl లో మ్యాచ్ ఫిక్సింగ్ జరుగుతుందని అర్థమవుతుంది. అయితే ఈ రెండు టీంలల్లో లూజ్ టీం ముంబై ఇండియన్స్ కనబడుతుంది కాబట్టి ఈ మ్యాచ్ ఫిక్సింగ్ దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఈ మ్యాచ్లో ముంబై ఇండియన్స్ గెలవబోతుంది. బల్ల గుద్ది చెప్తున్నా, ఈ మ్యాచ్లో ఖచ్చితంగా ముంబై ఇండియన్స్ విన్ కాబోతుంది.